నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈ రోజు మీకోసం మారుతి విటారా బ్రీజ్ అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. బ్రీజాలు అనేది దొరకట్లేదండి ఢిల్లీలో, బ్రీజాలు అనేది దొరకట్లేదు. ఒకవేళ ఎక్కడైనా దొరికినా సరే వీడిఏలు, ఎల్డిఏలు దొరుకుతున్నాయి కానీ జెడ్డీఏలు, జెడ్డీఏ ప్లస్లు దొరకట్లేదండి. ఫుల్లీ టాప్ ఎండ్లో అయితే దొరక దొరకట్లేదు. ఈ కార్ వచ్చేసి ఆ, మారుతి బ్రీజా అండి, జెడ్డీఏ ప్లస్ రెండు వేల పదహారు model, fully top end model. దీనికంటే టాప్ ఎండ్ మోడల్ ఉండదు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, power steering, power windows, central locking, four power windows వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్స్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, రియర్ వైపర్, డిఫాగర్, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. ఫుల్ టాప్ ఎండ్ మోడల్, రెండు వేల పదహారు మోడల్. ఇప్పుడు తిరిగిన రీడింగ్ చూసుకుంటే తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, కావాలంటే చెక్ చేసుకోవచ్చు మీరు. రెండు తాళాలు, smart sensor keys, two keys available ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. ఒకసారి వెహికల్ చూసుకోండి. చాలా మంది బ్రీజాలు కావాలని చాలా మంది అడుగుతున్నారండి. బ్రీజాలు అయితే బ్రీజాలు బ్రీజాలో జెడ్ఏ ప్లస్ దొరకట్లేదు, జెడ్ఏ ప్లస్లో మళ్ళీ రెడ్ అండ్ బ్లాక్ దొరకట్లేదు. ఫుల్ టైట్. మీరు ఎక్కడ ఎవరిని అడిగినా సరే ఢిల్లీలో బ్రీజాలు దొరకట్లేదు. ఒకవేళ ఎక్కడైనా దొరికినా సరే వీడిఏలు దొరుకుతాయి తప్ప జెడ్ఏ ప్లస్లు దొరకట్లేదు, జెడ్ఏలు దొరకట్లేదు. చాలా రేర్గా దొరుకుతున్నాయి, చాలా కష్ట అష్ట కష్టాల మీద దొరుకుతున్నాయి. ఈ బండి కూడా చాలా కష్టాల నుంచి ఆ, చాలా ఇబ్బంది పడి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే బ్రీజాలు చాలా మంది అడుగుతున్నారు, సేల్ అయిపోతే మనకంతో ఇంత కమిషన్ వస్తుంది అని చెప్పేసి. డైరెక్ట్ ఓనర్ కార్ అండి, ఎటువంటి డీలర్ కానీ ఎవరు లేరు దీనికి. Direct owner car. Car excellent ఉంది. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్, ఒకటి రెండు డెంట్లు ఉన్నాయి. ఇక డీలర్ ఓనర్ దగ్గర అట్నే ఉంటాయి. డీలర్ దగ్గర పోతే మీకు మారుతుంది తప్ప బండి front and left side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Projector head lamps and halogen head lamps వస్తాయండి. Projector and halogen head lamps వస్తాయి. వందకి వంద శాతం ఉన్నాయి, చూడొచ్చు మీరు. బా వెహికల్ పరంగా ఎక్సలెంట్ ఉందండి. Front and left side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. మీ దగ్గర పోయి చూస్తేనే గో కంప్లీట్ ఒరిజినల్. ఇగో ఇక్కడ ఈ దగ్గర పోయి చూస్తేనే ఒక్క చిన్న లైట్ లైట్గా డెంట్ దగ్గర పోయి చూస్తేనే అవపడుతుంది మీకు. ఎవరో పదివేలు కొట్టిర్రు, అది ఎవరో కూడా తెలియదు, ఏ కస్టమరో మరి. Front tyre seal tyre, seal tyre alloy wheel perfect ఉంది, సీల్ టైర్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, keyless entry, lock, on lock, fully top ఎండ్లో మాత్రం ఈ ఫీచర్ వస్తుందండి. జెడ్డీలో కూడా రాదు ఈ ఫీచర్. జెడ్డీలో చాబీ స్టార్ట్ వస్తుంది, మీకు ఆటో క్లైమేట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్స్ రాదు జెడ్డీలో, ఆటో ఫోల్డబుల్ రాదు జెడ్డీలో, స్క్రీన్ రాదు జెడ్డీలో. దీంట్లో అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి, ప్రతిది వస్తుంది. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. Pillar pillar complete original. Accident accidental పరంగా ఫుల్ గ్యారంటీ. నేను ఇంతవరకు వీడియోలో కూడా చాలా వీడియోలు చెప్పినా, ఇప్పుడు కూడా చెప్పినా. ఎందుకంటే ఒక తెలంగాణలో ఏంటంటే కొత్త కస్టమర్లు మనకి యాడ్ అవుతుంటారు కాబట్టి ప్రతిసారి మన గురించి అనేది చెప్పుకు చెప్పుకోవాల్సి వస్తుందండి. చెప్పుకోవాలి, తప్పదు. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి ఒక కస్టమర్ ఒక వెహికల్ తీసుకున్నట్టే మళ్ళీసారి వీడియో చూడడు. నాది కాదు, ఎవరి వీడియో యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ చూడడు. ఎందుకంటే ఆయన అవసరం ఒక కార్ తీసుకున్నంత వరకే ఉంటుంది. ఎవరైనా సరే, మీరైనా ఇంకొకరైనా ఎవరైనా సరే వాళ్ళకు అవసరం ఉండదు. కార్ తీసుకున్నంత వరకు చూస్తారు, తర్వాత యూట్యూబ్ చూడడం మొత్తం మానేస్తారండి. ఏదో కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెహికల్స్ మీద వాళ్ళు అలాంటి వాళ్ళు చూస్తారు కానీ మిగతా వాళ్ళు ఎవరు చూడరు. అందుకోసమని మన మనం చేసే పని పద్ధతి అనేది ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. యాక్సిడెంటల్ పరంగా ఫుల్ గ్యారంటీ. మీకు మీకు ఫ్లడ్డెడ్ నీళ్ళల్లో మునిగింది కూడా ఫుల్ గ్యారంటీ. ఇంతవరకు అమ్మిన బండ్లు కూడా ఇప్పుడు కూడా ఎప్పుడైనా సరే ఫుల్ గ్యారంటీ. అది ఇంటీరియర్ వ్యూ, లెదర్ సీట్ కవర్లు వందకి తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ పర్ఫెక్ట్ ఉంది. టూ ఇయర్ బ్యాగ్స్ ఏబిఎస్ వస్తుంది. ఒక్కసారి అన్లాక్ చేస్తే ఓన్లీ డ్రైవర్ సైడ్ డోర్ మాత్రం అన్లాక్ అవుతుంది. మీకు కావాలంటే మీరు సెట్టింగ్లో మార్చుకోవచ్చు, నాలుగు డోర్లు కూడా అన్లాక్ అయ్యేటట్టు చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఒకటే డోరు అన్లాక్ అయ్యేటట్టు చేసుకుంటారు. చాలామందికి ఆ ఫీచర్ అని తెలియదు, మార్చుకోవచ్చు మనం. Left side door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ కూడా మీకు వందకి వంద శాతం ఉంది. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. టైర్లు కూడా ఉన్నాయి మీకు, టైర్లు కూడా ఉన్నాయి, సిల్ టైర్లు. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. జెడ్ఏ ప్లస్లో రెడ్ అండ్ బ్లాక్లో అస్సలు దొరకట్లేదు. మీరు ఈ కారు వదిలిపెడితే మళ్ళీ ఇంకో కారు నాకు చూడాలన్నా కూడా కష్టం. Rear wiper, defogger, high mount stop light, washer, spoiler, roof roof కూడా పర్ఫెక్ట్ ఉంది. Request sensors, right side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ అంటే complete original. Left side quarter panel punches complete original. Dickey dickey కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. స్టెప్నీ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజెస్ కానీ ఏది లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. టూల్ కిట్ కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. స్టెప్ని వచ్చేసి మీకు ఒక థర్టీ పర్సెంట్ స్టెప్ని ఉందండి. Rear and right side view మేజర్గా ఎక్కడ ఎటువంటి డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ లేవు. ఒక చిన్న డెంట్ ఉంటుంది ఇక్కడ క్వార్టర్ ప్యానల్ దగ్గర, ఒక చిన్న డెంట్ దగ్గర పోతే నాకు కనపడుతుంది అది. అది కావాలంటే తీపిచ్చేయచ్చు. డ్రై డెంట్ డ్రై డెంట్ వెళ్తుంది, కావాలంటే తీపిచ్చేస్తాను, నో డౌట్.
టైర్లు మాత్రం మొత్తం సీల్ టైర్లు ఉన్నాయి, మొత్తం సీల్ టైర్లు ఉన్నాయి. టైర్లు మొత్తం సీల్ టైర్లు ఉన్నాయి. Running driver side door sorry right side door complete original. Running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. Driver side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. పిల్లర్స్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, mirror adjustment and foldable ఉంటుంది. మీకు జెడ్డీఏలో ఫోల్డబుల్ రాదు, జెడ్డీఏ ప్లస్లోనే ఫోల్డబుల్ వస్తుంది. క్రూజ్ రాదు జెడ్డీఏలో. జెడ్డీఏలో వీడియోలో ఇవన్నీ ఉండవండి. పుష్ బటన్ స్టార్ట్ గిట్ట ఉండదు. బానట్ లేపు లేపురా. ఓకే అండి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. మీకు మ్యూజిక్ కంట్రోల్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్స్ వస్తాయి. రీడింగు తొంభై నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు genuine reading, genuine reading, showroom track, auto climate control, A C వస్తుంది. ఏసీ కూడా చిల్డ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది ఉంటుంది. నావిగేషన్ చిప్ ఉంటుంది, నావిగేషన్ కూడా చిప్ కూడా ఉంది, నావిగేషన్ చిప్ కూడా ఉంది. రూఫ్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ కూడా చూపిస్తా ఒకసారి. ఈ టైర్ కూడా సిల్ టైర్, టైర్లు అన్నీ సిల్ టైర్లు అండి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. రైట్ సైడ్ ఆప్రాను కంప్లీట్గా కంపెనీ పేస్టింగ్తో ఉంది చూడొచ్చు. మీకు ఇట్లా అని కూడా చూడొచ్చు, కంప్లీట్గా కంపెనీ పేస్టింగ్తో ఉంది. A B S anti lock braking system ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి వెహికల్. ఇంజన్ పరంగా, ఎక్స్టీరియర్ పరంగా, సస్పెన్షన్ పరంగా, ఎలక్ట్రికల్ పరంగా మొత్తం కంప్లీట్ అంటే కంప్లీట్ మీకు వర్కింగ్ కండిషన్లో ఉంది, పర్ఫెక్ట్ ఉంది. బానట్ కూడా complete original. Left side apron కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Left side company battery perfect ఉంది. కంపెనీ లేబుల్ హెడ్ మీద కంపెనీ లేబుల్స్ కూడా ఇంతవరకు పోలేదు, చూడొచ్చు మీరు. హెడ్ మీద కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు. దా ఓకే అండి, వెహికల్ చూశారుగా. మారుతి విటారా బ్రీజా అండి, జెడ్డీఏ ప్లస్ రెండు వేల పదహారు మోడల్, ఫస్ట్ ఓనరు, తొంభై నాలుగు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. బోనట్ నుంచి డిక్కి దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. Smart sensor keys two keys available ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్రెడిషనల్ నెంబర్ కాల్ చేయండి. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరండి. ఐదు లక్షల ఇరవై వేలు కొద్ది బార్గెనింగ్ ఉంటుంది, అది ఓనర్కి ఇవ్వాల్సింది. చాలా మంది ఏంటంటే అందులోనే కమిషన్, అందులోనే ట్రాన్స్పోర్ట్ అంటారు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ నుంచి కంటైనర్ రావాలన్నా సరే మీకు అది ఎక్స్ట్రా మీరు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది కంటైనర్ అయినా మీరే పెట్టుకోవాలి, బై రోడ్ వచ్చినా మీరే పెట్టుకోవాలి. మన కమిషన్ వేరు ఉంటుంది. ఐదు లక్షల ఇరవై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.